బీసీల రాజకీయ, విద్యా, ఉద్యోగ అవకాశాల సాధనకై బీసీ కుల సంఘాల ఆధ్వర్యంలో మరియు Telangana Jagruthi United Phule front ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి బీసీ రౌండ్ టేబుల్ సమావేశానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు, బీసీల ఆత్మ బంధువు, బీసీల గొంతుకైనటువంటి కల్వకుంట్ల కవితక్క గారికి మరియు అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మన మాజీ ఐపీఎస్ ఆఫీసరు అన్న ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి, మరి వేదిక పైన ఉన్నటువంటి బీసీ నాయకులైనటువంటి మన బోల శివశంకరన్న గారికి, మరి గంగమోని కిరణన్న గారికి, మరి శ్రీనివాసరావు అన్న గారికి, మా సార్ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ముఖ్యంగా మనం బీసీల రౌండ్ టేబుల్ సమావేశంలో మనం చర్చించవలసిన విషయాలు బీసీల రాజకీయ, విద్యా, ఉద్యోగ అవకాశాలు ఏ విధంగా పెట్టబోతున్నారనేది ఇంతకుముందు మన కవితక్క చెప్పింది. ముందుగా మనం కొన్ని విషయాలు చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. దీనికి ముందు ఈ బీసీ వాదం అనేది ఏడికి వచ్చింది, ఈ బీసీ సమస్య, బీసీలకు రాజ్యాధికారం వైపు, బీసీ రిజర్వేషన్లు, బీసీలకు రాజకీయంగా, బీసీలకు విద్యాపరంగా, మరి అన్ని విధాల ఆర్థిక పరంగా న్యాయం జరగాలి, ఖచ్చితంగా బీసీలకు వాటా రావాలి అనేది ఎక్కడికి వచ్చింది అనేది మనం ఫస్ట్ చర్చించుకోవాలి. ఇది ఈరోజు కవితక్క గారు ఆ రోజు 2023లోనే అప్పుడు మన ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి ఖచ్చితంగా బీసీలకు వాటా రావాలి, బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలి అని చెప్పేసి ఆ రోజు గవర్నమెంట్ ని డిమాండ్ చేసి బీసీలతోని ఒక ముఖ్యమైన నాయకులతోని సమావేశం ఏర్పరిచినటువంటి విషయం మనం గమనించాలి. కవితక్క గారి ఆధ్వర్యంలో, కవితక్క గారి నివాసంలోనే ఆ రోజే మన ప్రభుత్వంలోనే ఆ రోజు బీసీలకు రిజర్వేషన్ రావాలి, బీసీలకు రాజకీయ వాటా రావాలి, బీసీలను గౌరవించుకోవాలి, బీసీలకు ఆర్థికంగా విద్య, ఉద్యోగ అన్ని అవకాశాలు రావాలని చెప్పేసి ఆ రోజే మీటింగ్ పెట్టినటువంటి గొప్ప నాయకురాలు మన కవితక్క. ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు చెప్తున్నంటే ఈ రోజు బీసీలు బీసీలు అని అంటారు, ఇట్లా పోతురు అట్లా వస్తున్నారు, ఇట్లా పోతురు అట్లా వస్తున్నారు, కానీ కంటిన్యూగా అలుపెరగని పోరాటం చేస్తున్నటువంటి మాత్రం కవితక్క మాత్రమే. అది గమనించాలి మనం. నిజమా కాదా? ఎందుకంటే ఈరోజు బీసీ కామారెడ్డి బీసీ డిక్లరేషన్ అనే పేరును తెరపైకి తెచ్చిందే కవితక్క. అంతకుముందు కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ రేవంత్ రెడ్డి గారు చెప్పారు. ఆ విషయాన్ని ఎవరైనా గుర్తు చేసినారే? మళ్ళీ ఎవరు గుర్తు చేయరు.
అందరూ మర్చిపోయారు, గవర్నమెంట్ వచ్చిన అందరూ మర్చిపోయారు, ఇదే మన బీసీ నాయకులు ఇట్లా మర్చిపోయారు. కానీ కవితక్క మాత్రం మర్చిపోకుండా బీసీలకు అన్యాయం జరుగుతుంది. ఆ రోజు నువ్వు చెప్పినావు కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ అని చెప్పి 42% రిజర్వేషన్ బీసీలకు ఇస్తా అని చెప్పినావు. ఆ మాటను అక్కనే తెరపైకి తీసుకొచ్చింది, బీసీలకు గుర్తు చేసింది. మన పండుగన్న బీసీలకు ఇట్లా తట్టి లేపినటువంటి ఘనత ఇట్లా కవితక్క గారు అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తుంది. ఆ రోజు ఎప్పుడైతే అంతకుముందు దాదాపుగా 15-20 మీటింగ్లు పెట్టింది ఇప్పటి వరకు కవితక్క. ముఖ్యమైన బీసీ నాయకులతో రౌండ్ టేబుల్ సమావేశంలో జిల్లాలల్లా ఎక్కడికక్కడ బీసీలను లేపుతుంది. మీ హక్కులను మీరు సాధించుకోవాలి, నేనున్నా మీ కనుక, నేను మీ గొంతులాగా మాట్లాడతా, మీ గొంతుకైతా, మీ ఆత్మబంధువు అయితా అని చెప్పి మనందరినీ లేపినటువంటి విషయాన్ని ఇట్లా మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ రోజు నుండి మరి బీసీలు అక్కడక్కడక్కడ మీటింగ్లు పెట్టారు. కానీ ఎన్ని మీటింగ్లు పెట్టారు? ఆడ మీటింగ్ పెడతారు, అది మళ్ళీ మానుకుంటారు. కానీ కవితక్క మాత్రం కంటిన్యూగా ఖమ్మంలో మీటింగ్ పెట్టింది, మీ అందరూ తెలుసు. మన హైదరాబాద్ లో బీసీ సమావేశం నిజంగా ఆ రోజు సమావేశం తర్వాతనే అన్ని బీసీ సంఘాలలో అన్ని రాజకీయ పార్టీలలో ఇట్లా కదలిక వచ్చిన విషయానికి ఇట్లా గుర్తుపెట్టుకోవాలి మనం. మరి ఆ రోజు ఇందిరా పార్క్లో మీటింగ్ పెట్టిన తర్వాతనే బీసీ బిల్లు అనేది మరి అసెంబ్లీలో కానీ మండలిలో కానీ చర్చకు తీసుకొచ్చారు. ఆ రోజు నిజంగా అక్క అందరు వాకౌట్ చేసినా కానీ అక్క నేనుంటా, అది తాడో పేడో వేసుకుంటా అని చెప్పేసి శాసన మండలిలో కూర్చొని ఇది మాకు చర్చ కాదు, బిల్లు పెట్టాలి, బిల్లు పెట్టాలి, మీరు చర్చ కాదు. ఇప్పుడు బిల్లు పెడితేనే మీకు నమ్మకం ఉంటుంది, ఈ చర్చతో అయ్యేది లేదు వదిలేది లేదు అని చెప్పినటువంటి విషయాన్ని ఇట్లా మనం మర్చిపోవద్దు. అదేవిధంగా ఆ రోజు డెడికేషన్ కమిటీ వేయమన్నారు ఇట్లా కవితక్క గారు డిమాండ్ చేసిన తర్వాతనే డెడికేషన్ కమిటీని చేసారు బీసీల మీద. అంతకుముందు డెడికేషన్ కమిటీ ఇట్లా లేదు. మరి ఆ రోజు కులగన్న చేయమని డిమాండ్ చేసిన తర్వాత కులగన్న చేసిన తర్వాత ఇట్లా అన్న తప్పులు తర్వాత ఉన్నాయని చెప్పేసి రీసర్వే చేయాలని చెప్పేసి ఇట్లా కవితక్క డిమాండ్ చేస్తేనే దాన్ని రీసర్వే ఇట్లా చేసింది. నిజంగా ఏదన్నా ఈ రోజు మన బీసీలు మర్చిపోయినా కానీ మరి కవితక్క లేస్తుంది, మరి బీసీల హక్కుల సాధనకై మీరు లేవాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనందరినీ తట్టి లేస్తుంది ఇట్లా కవితక్కని. ఆ విషయాన్ని ఇట్లా గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు మీరందరూ గమనించాలి ఒకటి, రాష్ట్రంలో బీసీ అనే వాదం వెళ్తుందంటే అది కేవలం కవితక్క మాత్రమే, ఆమె గొంతుక మాత్రమే. ఇంకా ఒక్కరు ఇట్లా ఇవే మన బీసీ నాయకులు ఇట్లా బీసీ వాదాన్ని ఎక్కడ చెప్తలేరు. కానీ కవితక్క మాత్రం ఎక్కడ పోయినా ఎక్కడ ఉన్నా బీసీ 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 అంటారు. ఒక్కటి గమనించండి మీరు, కవితక్క మెడలు ఉన్నాయి 3 బీసీ జెండాలు, కానీ ఆమె గుండెలు ఉన్నాయి 136 బీసీ సంఘాల గొంతుక అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. ఈ రోజు కవితక్క మన గురించి ఎట్లయితే కొట్లాడుతుందో మన గురించి ఎట్లయితే కొట్లాడుతుందో మనం గిట్ల రేపు బీసీలమంతా ఏకమై కవితక్క అడుగుదారుల్లో నడవాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. బీసీ బిల్లు లేవాలన్నది కవితక్క వాదన, బీసీ బిల్లు వచ్చేంత వరకు ఉద్యమాలు చేస్తున్నది కవితక్క వాదన. ఆ రోజు బీసీ బిల్లును పెట్టే అవకాశాలు లేకుండే, ప్రభుత్వానికి ఆ చిత్తశుద్ధి లేకుండే, కానీ అక్కడక్కడ రౌండ్ టేబుల్ సమావేశాలు ఏర్పాటు చేసినప్పుడు బీసీ బిల్లు పెట్టాలి అన్నారు. అన్నా అంటేనే బీసీ బిల్లు పెడతాము అంటారు. ఇప్పుడు బీసీ బిల్లు పెడతామని అంటారు. అదేంది? విద్య, ఉద్యోగ, రాజకీయ ఈ మూడు బిల్లులు పెట్టి ఒకటే బిల్లు చేద్దామన్న ఆలోచన ఉంది కాబట్టి అది పసిగట్టిన కవితక్క ఇది కాదు, విద్యకు విద్య బిల్లు పెట్టాలి 46% ఇవ్వాలి, ఉద్యోగంకు ఉద్యోగ బిల్లు పెట్టాలి 46% ఇవ్వాలి, రాజకీయంగా ఆ బిల్లు పెట్టాలి 46% ఇవ్వాలి అని అంటుంది ఇప్పుడు కవితక్క మాత్రమే. వేరే వాళ్ళు అంటారు. ఇప్పుడు మూడు బిల్లులు సపరేట్ పెడితేనే బీసీలకు న్యాయం జరుగుతుంది కాబట్టి మూడు బిల్లులు తిప్పి తీరాల్సిందే అని చెప్పేసి ఈరోజు ప్రతి జిల్లాలో రౌండ్ టేబుల్ సమావేశాలు ఏర్పరిచి మరి బీసీలను ఉత్తేజపరుస్తుంది, బీసీల గొంతుకలు మాట్లాడుతుంది. రేపు నిజంగా శాసన మండలిలో కూడా మనం 136 కులాల గొంతుకలు మాట్లాడబోతుంది. ఇట్లా కేవలం కవితక్కనే విషయానికి ఇట్లా మనం మర్చిపోవద్దు. ఖచ్చితంగా ఈరోజు కవితక్క ఈ వాదన చేయకపోతే మనం బీసీలకు ఇట్లా మర్చిపోయినాం. కామారెడ్డి బీసీ డిక్లరేషన్ ఎవరు గుర్తు చేయలే, కానీ కేవలం కవితక్కని గుర్తు చేసి ఆ విషయాలను గుర్తు చేసుకోవాలి. బీసీలందరూ ఇట్లా ఏకమై బీసీల గొంతుకైనటువంటి కవితక్కకు సపోర్టుగా మద్దతుగా నిలుస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై భీమ్, జై పూలే, జై కవితక్క, కవితక్క నాయకత్వం, కవితక్క నాయకత్వం, బీసీల గొంతుక కవితక్క నాయకత్వం, బీసీల ఆత్మబంధు కవితక్క నాయకత్వం. ధన్యవాదాలు.
Thank you అన్న.